హాయ్ అండి, పిల్లలు ఇష్టంగా తినే ఓరియో బిస్కెట్స్ ఉంటే చాలండి, సూపర్ కప్ కేక్స్ రెడీ చేసుకోవచ్చు. వీటి కోసం మూడు ప్యాకెట్లను తీసుకొని ఇలాగ బిస్కెట్స్ తీసుకున్నానండి. దానిలోంచి క్రీమ్ అంతా కూడా సపరేట్ చేసుకోండి. ఈ బిస్కెట్స్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక గిన్నెలో వేసుకొని హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని కొంచెం కలుపుకొని కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ థిక్ బ్యాటర్ కింద కలుపుకోవాలండి, పల్చగా చేసుకోకూడదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక కొంచెం ఒక స్పూన్ వరకు కోకో పౌడర్ వేసానండి నేను, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ కూడా ఇలా కలుపుకున్నాక కప్ కేక్ మౌల్స్లో ఇలా హాఫ్ వరకు ఫిల్ చేసుకోవాలండి. మీ దగ్గర ఇవి లేకపోతే చిన్న చిన్న గిన్నెలో అయినా వేసుకోవచ్చు. ప్రీహీట్ చేసిన ప్యాన్లో ఇవి పెట్టి ఒక పది నిమిషాలు స్టీమ్ చేసుకుంటే అంతేనండి. మనం ముందుగా తీసుకున్న క్రీమ్లో కొంచెం పాలు వేసి థిక్ పేస్ట్ లాగా చేసుకోండి. అంతేనండి, పది నిమిషాలు అయిపోయింది. ఈ కప్ కేక్స్ కూడా రెడీ అయిపోయినాయి. డిమోల్డ్ చేసి మనం మీకు నచ్చిన డెకోర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా కప్ కేక్స్ రెడీ అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.